రాష్ట్రంలోని ప్రధాన పార్టీల కార్యాలయాల్లో స్వాతంత్ర వేడుకలు అంబరాన్నంటాయి. నేతలు, శ్రేణులతో కలిసి ఆయా పార్టీల అధ్యక్షులు జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. రాష్ట్ర, దేశాభివృద్ధిలో తమ పాత్రను వివరిస్తూ ప్రత్యర్థి పార్టీలపై విమర్శలు గుప్పించారు.
79వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ గాంధీ భవన్లో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల అభ్యున్నతి కోసం పనిచేస్తోందన్నారు. ఓట్ల దొంగతనంతోనే బీజేపీ మూడోసారి కేంద్రంలోకి అధికారంలోకి వచ్చిందని మహేష్ గౌడ్ ఆరోపించారు.
ఓట్ల దొంగతనం అనేది ఈ దేశం కాదు, ప్రపంచ చరిత్రలో ఘోరాతి ఘోరమైన నేరం. మోడీ గారు మూడవసారి అధికారం రావటానికి ఈ అడ్డదారులే శరణ్యమయ్యాయి. విపరీతంగా ఓట్ల దొంగతనం జరిగిందని మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఆధారాలతో సహా చూపించడం జరిగింది. ఆయన చూపించిన ఆధారాలే కావు, బీహార్లో ఎన్నికలకు పోతున్న వేళ వారికి వ్యతిరేకమనుకున్న ఓట్లను తొలగించినట్టు ప్రక్రియ ఎస్ఐఆర్ పేరిట దాదాపు 65 లక్షల ఓట్లు తొలగిస్తే ఇవాళ సుప్రీంకోర్టు మెట్టికాయలేసి ఎందుకు తొలగించినారో కారణాలు చెప్పాలి, తక్షణమే వాళ్ళందరినీ జాబితాలో చేర్చాలనే మాట చెప్పడం అంటే ఈ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఒక చెంపపెట్టు లాంటిది.
హైదరాబాద్ నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు జాతీయ జెండా ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ సహా బీజేపీ ప్రజా ప్రతినిధులు, నేతలు పాల్గొన్నారు. ఓట్ల తొలగింపు, ఈవీఎంలపై కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తోందని రామచంద్రరావు మండిపడ్డారు.
ఓట్ల దొంగతనం గురించి మాట్లాడుతున్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఈరోజు ఈ దేశంలో ఏదైతే అపోజిషన్ పార్టీస్ ఉన్నాయో, ఇండి అలయన్స్లు ఉన్నాయో, మీరు గెలుస్తేనో అంత సక్రమంగా జరిగినట్టే, ఈవీఎంలు కూడా మంచిగా పనిచేసినట్టే. మీరు ఓడిపోతే, సర్వేలు మీరు ఓడిపోతున్నట్టు చూపెడితే ఇక్కడ చోరీలు జరుగుతుందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు తోక పార్టీగా మారింది. మీరు ఇదే విధంగా ఉంటే మీరు వెంటిక పార్టీగా మారతారనే విషయాన్ని కూడా చెప్తున్నాను. ఇక తోక పార్టీ కూడా మీకు పెద్ద ఎక్కువే. కాబట్టి రాజ్యాంగాన్ని గౌరవించండి.
Telangana భవన్లో బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మువ్వన్నెల జెండాను ఎగురవేశారు. స్వాతంత్ర దినోత్సవం రోజు కూడా రైతులు యూరియా కోసం లైన్లలో నిలబడే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కిరాయి పాలన నడుస్తోందని, ప్రతి చిన్న పనికి ఢిల్లీ వైపు చూడాల్సిన దుస్థితి ఉందని విమర్శించారు.
20 నెలల కాంగ్రెస్ పరిపాలన చూస్తా ఉంటే మాత్రం బాధ కలుగుతా ఉంది. ఇవాళ రైతును రాజు చేయాలనే కేసీఆర్ గారి తపన ఎక్కడో పోయింది. ఇవాళ రైతు, ఈ రోజు మనం జై జవాన్ జై కిసాన్ అంటాం, కానీ ఇవాళ స్వాతంత్ర దినోత్సవం రోజు కూడా రైతులు యూరియా కోసం ఇవాళ చాంతాడంత లైన్లు కట్టి ఏ ఊరికి ఆ ఊర్లు ఈరోజు సింగిల్ విండోల కాడ, ఎరువుల దుకాణాల కాడ లైన్లు కట్టి ఆ లైన్లలో చెప్పులు పెట్టి మళ్ళీ ఒకసారి ఆనాటి పాత రోజులు కాంగ్రెస్ పరిపాలనలో వచ్చిన పరిస్థితి కనబడతా ఉన్నది. దానికంటే కూడా బాధాకరం ఏమంటే ఏ పరాయి పెత్తనం వద్దని మనం పోరాడి తెలంగాణను సాధించుకున్నామో, ఈరోజు పూర్తి భిన్నంగా దానికి పరాయి వాళ్ళ పాలన పోయింది, ఢిల్లీ కిరాయి పాలన మొదలైంది అనే విధంగా ఢిల్లీ పార్టీల పెత్తనం మళ్ళీ ఒక్కసారి తెలంగాణ మీద నడుస్తూ ఉన్నది. ముఖ్యమంత్రి 51 సార్లు ఇప్పటికి ఢిల్లీ పోయి వచ్చారు కేవలం 20 నెలల్లో. అట్లాగే ప్రతి చిన్న పనికి కూడా ఢిల్లీ వైపే చూడాల్సిన పరిస్థితి.
హైదరాబాద్ మదీనా ఎక్స్ రోడ్లో ఎంఐఎం అధ్యక్షుడు హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ జాతీయ జెండా ఎగురవేశారు. నాంపల్లి తెలంగాణ జనసమితి రాష్ట్ర కార్యాలయంలో స్వతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. టీజేఎస్ అధ్యక్షుడు కోదండరాం పార్టీ నేతలతో కలిసి మువ్వన్నెల జెండా ఎగురవేశారు. హిమాయత్ నగర్ మగ్దుం భవన్లోని సిపిఐ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన వేడుకల్లో జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకట్రెడ్డి సహా వామపక్ష నేతలు పాల్గొన్నారు. అమీర్పేటలోని ప్రజాశాంతి కార్యాలయంలో ఆ పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ సమక్షంలో స్వాతంత్ర దినోత్సవం ఘనంగా జరిగింది. బంజారాహిల్స్ లోని ఎమ్మెల్సీ కవిత నివాసం వద్ద తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో స్వాతంత్ర వేడుకలు నిర్వహించారు. జాతీయ జెండాను ఆవిష్కరించిన కవిత శ్రేణులకు శుభాకాంక్షలు తెలియజేశారు.